Hi NEET twenty twenty five aspirants, welcome back to my channel. మరి రిజిస్ట్రేషన్ అయితే స్టిల్ ఓపెన్ ఉన్నాయమ్మా. Registration for NEET U G twenty twenty five అయితే మించి మరి ఆలస్యం చేయకూడదు. ఇంకా మనకి మూడు రోజులు అయితే టైం ఉంది. వీళ్ళు మరి ఎన్టీఏ వాళ్ళు అయితే బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. Reminder for NEET U G twenty twenty five రిజిస్ట్రేషన్కి reminder notice కూడా వాళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వీళ్ళు రిమైండర్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ మీరు ఎవరైతే మరి అప్లై చేయలేదో స్టిల్ they are waiting, మరి అప్లై చేసుకోవాలి. మరి మన ఛానల్ నుంచి రిమైండర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి పబ్లిక్ నోటీస్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. పబ్లిక్ నోటీస్ రిమైండర్ ఇచ్చేసారు. Reminder for NEET twenty twenty five registrations. The N T A will be conducting National Eligibility cum అందరూ twenty twenty five and May fourth Sunday, May fourth Sunday నాలుగు మరి ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. Indian Standard Time. The examination will be conducted in pen and paper mode across various centers in India and abro abroad. The registration process for NEET U G twenty twenty-five commenced on February seventh, will be closes on March seventh. పదకొండు యాభై అమ్మ. ఇప్పుడు నాలుగు నాలుగో తారీఖున వీడియో చేస్తున్నాను. ఐదు, ఆరు, ఏడు, ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది. The candidates are advised to complete the process at earliest to avoid the last minute to difficulty. The registration process for N T NEET U G twenty twenty five commence ఇది అయిపోయింది. Candidates once again request to ensure timely submission of their application to avoid the last minutes. For any clarification, వీళ్ళకి ఏం ఏమైనా క్లారిఫికేషన్ ఉంటే హెల్ప్ డెస్క్ అయితే కాల్ చేయండి. మీకు రిజిస్ట్రేషన్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే హెల్ప్ డెస్క్ కాల్ చేయమని వీళ్ళు చెప్తున్నారు. రిమైండర్ ఇస్తున్నారు. Reminder for NEET U G registration twenty twenty five registration big update అయితే రావటం అయితే జరిగింది. ఇది బిగ్ అప్డేట్ అని మనం చెప్పవచ్చు. ఆల్ the best అండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా మర్చిపోయి ఉంటే మరి ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క మీ మిస్టేక్స్ ఏమైనా ఉంటే మరి సబ్ ఏమైనా ఒకసారి చూసుకోండి. All the best అండి. Thank you, bye.